ఈరోజు దర్శి మండలం కొత్తపల్లి గ్రామంలో 54 మంది ఇంటి యజమానులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పథకం కింద పక్కా గృహముల మంజూరు ఉత్తర్వుల పత్రాల పంపిణీ మరియు భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న దర్శి నియోజకవర్గ Telugu Desam party incharge doctor Gottipati Lakshmi, TDP యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలను కల్పించే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి ఇంటి కల నెరవేర్చాలన్న సంకల్పంతో ఈ కార్యక్రమానికి మన ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. పేద వర్గాల ఆకాంక్షలకు అనుగుణంగా ఇంటి స్థలం, గృహ నిర్మాణం, మౌలిక సదుపాయాల కల్పన లక్ష్యంగా అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళు వలె 20 నెలల కూటమి పాలన జనరంజకంగా ముందుకు వెళ్తుందన్నారు. గత 5 ఏళ్ల వైసీపీ విధ్వంస పాలనలో ప్రజలను పట్టించుకున్న వారు లేరు, అభివృద్ధి లేదు. సంక్షేమం పేరుతో వైసీపీ నాయకులు దోచుకుని దాచుకున్నారు. వారి అక్రమాలు, అవినీతి, కుంభకోణాలు ఒక్కొక్కటి మనం చూస్తున్నామన్నారు. అయితే 5 ఏళ్లు ప్యాలెస్ వీడని నేతలు ఇప్పుడు ఉనికి కోసం ఉద్యమాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ప్రజల కోసం పనిచేసే, ప్రజల అవసరాలు తీర్చే ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు నిరంతరం ఆంధ్ర రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దే లక్ష్యంగా పడుతున్న కష్టం చూస్తున్నామన్నారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా మార్చుకుందాం, అభివృద్ధి ఎజెండాగా ముందుకు వెళ్దాం. ప్రజలందరూ కూటమి ప్రభుత్వాన్ని ఆదరించాలి, అభిమానించాలి, వైసీపీ కుట్రలను తిప్పికొట్టాలని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండలంలోని MPDO Kalpana, housing AE Shakeer Basha, housing work inspector Tandava Kondalu, panchayat secretary Jhansi Rani, VRO Durgaprasad, Darsi మండల పార్టీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, బీజేపీ నాయకులు తిండి నారాయణ రెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు రాచపూడి పెత్తూరు, నీటి సంఘం అధ్యక్షులు వెంకట్రామిరెడ్డి, గొర్రె సుబ్బారెడ్డి, గోవిందరెడ్డి, దర్శి పట్టణ పార్టీ అధ్యక్షులు చిన్న, కొత్తపల్లి గ్రామ టీడీపీ నాయకులు, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, క్లస్టర్ యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు, పలువురు కూటమి శ్రేణులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.